మనోళ్ళని కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాం లోపలికి. ఇగో మన మీరు పేరు కూడా చూడొచ్చు,
శంకేశ్వర్ బజార్ హిందూ శ్మశాన వాటిక.
శ్మశాన వాటిక. మొత్తం భయపడేసి మొత్తం డ్రాప్ అవుట్ అయిపోయారు. మనోనికి వణుకుతున్నాయి అన్నమాట. పోదాం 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 అని అప్పటి నుంచి వెనకబడుతుండు, కానీ మనం వినేదే లేదు. మనం లోపలికి వెళ్ళిపోయి టైం కూడా చూడొచ్చు, మీకు టైం చూపిస్తాను
మస్తు భయం అవుతుంది,
అరే నిజంగా రా బాయ్,
చూడండి, త్రీ ట్వంటీ ఫోర్.
మస్తు భయం అవుతుంది బాయ్.
అరే
ఆడేమో ఉంది బాయ్, అగో బాయ్,
ఇడా బాయ్ బాయ్ ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం ఏముందో చూద్దాం దారి బాయ్, ఏం లేదు ఆడ.
బాయ్ అగో బాయ్.
రా బాయ్, ఎందుకు రా అరే ఉరుకుడు, అరే ఇది దాకా వచ్చినాం రా బాయ్.
Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మనము ఒక సాలిడ్ సాలిడ్ అంటే సాలిడ్ తీసుకొని వచ్చేసినాము. మేమైతే మన ఇంటి పక్కన ఒక కబ్రిస్తాన్ ఉందన్నమాట.
కబ్రస్థాన్ అంటే తెలుసుగా, బొందలగడ్డ. అర్ధరాత్రి మూడు గంటలకు
మనమైతే ఇప్పుడు బొందలాడ లోపలికి పోబోతున్నాము. దాని లోపల ఇంక ఎట్లుంటుందో మనకైతే తెలియదు గాయస్.
పిచ్చలు డోర్లు కొట్టుకుంటాయి
మనమైతే
कौन है ये लोग? कहां से आते हैं ये?
పోతున్నాము. ఒకసారి పోయినాక లోపల మీకు ఏందో లోపల చూడరు మీరు
చూడు బే.
గాయస్. చూడరు, మనోళ్ళు కూడా ఉన్నారన్నమాట. మనోళ్ళని కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాం లోపలికి. ఇగో మన మన పొలాలు అయితే భయపడతారు అన్నమాట ఒక్కొక్కడు.
ఉచ్చ ఉచ్చ పోసుకుంటారు ఒక్కొక్కరు రానికే.
అయినా సరే ఇప్పుడు వీళ్ళందరినీ తీసుకొని పోదాం, లోపల ఏమవుతుందో చూడరు. ఇగో చూడరు గాయస్, ఇదే మీరు పేరు కూడా చూడొచ్చు,
శంకేశ్వర్ బజార్ హిందూ శ్మశాన వాటిక.
శ్మశాన వాటిక. చూడండి గాయస్, మనం లోపలికైతే పోబోతున్నాము. ఇగో ఇదే గేట్ అన్నమాట. గేట్ ఎనీ టైం క్లోజ్ ఉంటుంది గేట్. మనం ఈ పక్కన సందులోకి వెళ్ళి వెళ్ళిపోవాలి లోపలికి. లోపల మీరు వ్యూ అయితే చూడొచ్చు ఎట్లుందో. ఇగో మనతో మన చింటూ బాయ్ ఉన్నాడు. చింటూ బాయ్ ఉన్నాక మనకేంది భయం
నేను ఎవడికి భయపడిననే నీకు మట్టుకే తెలుసా? కానీ మార్కెట్ మొత్తం తెలవాలంటే ఆ మాత్రం సౌండ్ ఉండాలా?
గాయస్. చూడండి, మనం గేట్ లోపలికి అయితే వచ్చేసినాం. మీరు మొత్తం చూడొచ్చు సరౌండింగ్ ఇదే అన్నమాట. మేము ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాం, లోపలికి పోదాం. అయితే ఏమైందంటే మొత్తం ఐదు మంది ఉండే, మనోళ్ళు ఇద్దరు అయితే డ్రాప్ అవుట్ అయిపోయారు అన్నమాట. బయటనే మొత్తం భయపడేసి మొత్తం డ్రాప్ అవుట్ అయిపోయారు బయట.
ఉరికిపోయారు.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
మనం ఇప్పుడు లోపలికి పోతున్నాం. మేమైతే ముగ్గురం ఉన్నాం, ముగ్గురం కలిసి లోపలికి వెళ్ళిపోతున్నాం. ఏదైతే అదైంది చూసుకుందాం గాయస్. చింటూ బాయ్ అయితే ఏది పడితే అది చేసేస్తుండే ఇక్కడ.
తెలుసు కదండి మీ చింటూ మోడల్ కొత్తపేట.
మనతోటైతే చింటూ బాయ్ ఉన్నాడు. ముగ్గురం అని చెప్పినాం, సారీ నలుగురం. ఇంగో ఇక్కడ ఇదైతే ఒక ఇల్లు. ఇది ఎవరు కట్టిలో తెలియదు, ఎందుకు కట్టిలో తెలియదు. మీరు చుట్టుపక్కల చూడొచ్చు.
డేంజర్ ఉంది.
ఇగో మనోళ్ళు అయితే ఫ్లాష్ వేసుకొని ముందడికి వెళ్ళిపోతారు.
రండి రండిరా.
ఇప్పుడు వీళ్ళ ముంగడికి పోయి నేను చూపిస్తా లోపల ఎట్లుందో మొత్తం. చూడండి గాయస్, అక్కడ వైట్ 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 మొత్తం అవన్నీ అవే. ఇగో ఇగో ఇక్కడ చూడండి, వాడ బ్రోస్ అయితే మొత్తుకుంటారు. మనం బ్రోస్ను ఒకసారి హలో పలకరించేసేద్దాం గాయస్. ఇగో మనోడైతే బన్నీ, మనోనికి వణుకుతున్నాయి అన్నమాట. పోదాం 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 అని అప్పటి నుంచి వెనకబడుతుండు, కానీ మనం వినేదే లేదు. మనం లోపలికి వెళ్ళిపోతాము.
నాకు ఏడుపు వస్తుందిరా.
వద్దు బాయ్, మామూలు చెప్పింది.
ఏం కాదు బా, ఏం కాదు, లోపల పోదాము చూద్దాం, ఏం కాదు గాయస్.
టైం మస్తు అయిపోయింది బాయ్, వద్దు.
మీరు టైం కూడా
అరే
మస్తు భయం అవుతుంది,
చూడొచ్చు, మీకు టైం చూపిస్తాను చూడండి, త్రీ
అరే నిజంగా రా బాయ్.
మస్తు భయం అవుతుంది
ట్వంటీ ఫోర్
అరే ఒక్క ఫోన్లో కాదు రెండు ఫోన్లో చూసుకోరి. ఎంత అవుతుంది? త్రీ అవుతుంది.
three
అమ్మ తోడు.
గాయస్. చూడండి లోపలికి వచ్చేసినాం. మన సాయిబాయ్ అయితే ఏమంతా భయపడతలేడు,
భయం నా బయోడేటాలోనే లేదురా బోసడికే.
ఇప్పుడు మొత్తం చూస్తుండు అటు ఇటు. ఇంకా మన బన్నీ బాయ్ కాడికి వచ్చేసి ఇగో బన్నీ బాయ్
బాయ్. బాయ్ ఆడేమో ఉంది బాయ్, అగో బాయ్.
ఇడా బాయ్, ఏ బాయ్ బాయ్ ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు బాయ్, ఏం లేదు ఏం లేదు ఏం లేదు దారి బాయ్, దారి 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 బాయ్, ఏం కాదు దా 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 ఇట్రా ఇట్రా, ఏం కాదు దా చూద్దాం దా, ఏముందో చూద్దాం దా బాయ్, ఏం లేదాడా
బట్టలు ప్యాక్ అయినట్టున్నాయి, బట్టలు తీ, గాలాడుద్ది.
అరే లైట్ బాయ్ ఏం లేదు, వీడు ఏదో చెప్తుండు బాయ్.
బాయ్ మస్తు భయం అవుతుంది బాయ్, ఆడేమో ఉంది
బాయ్, ఏం లేదు బాయ్, దా చూద్దాం. ఏడా ఏడా చెప్పు బన్నీ బాయ్, చూపి, ఏడా చూపి, ఏడా బాయ్,
బాయ్. ఇగో బాయ్ ఈడ ఉంది
అరే ఏడా ఉంది బాయ్, నువ్వు ఎందుకు బాయ్ ఇట్లా చెప్తున్నావు మాకు?
బాయ్.
ఏముంది బాయ్ ఈడా
నిజంగా బాయ్ మస్తు
బాయ్ చూడు బాయ్, బాయ్ ఏం లేదు బాయ్ ఈడ.
బాయ్, ఏం లేదు బాయ్ ఈడా,
బాయ్, నిజంగా బాయ్ ఈయనే ఉంది ఇందాక దాకా
ఏం లేదు బాయ్ ఈడ, ఏం లేదు
బాయ్. వద్దు బాయ్, వెళ్ళిపోదాము
అరే ఎందుకు బాయ్ ఈడ దాకా వచ్చినా మనం ఎందుకు వెళ్ళిపోతాం బాయ్? ఇంత దాకా డేర్ చేసినాం, ఆడదాకా ఒకటి చూద్దాం ఏముందో ఇలా మొత్తం.
వెళ్ళు వెళ్ళు మావా.
బాయ్.
ఏం కాదు బాయ్, దా పోం పోం లోపలికి పోం, ఏం కాదు గాయస్.
వద్దు బాయ్, వెళ్ళిపోదాము
మనోళ్ళు అయితే భయ మనోళ్ళు అయితే భయపడి మొత్తం బయటికి తీసుకొని వెళ్ళిపోయారు, కానీ ఏం కాదని చెప్పేసి ఒక పది నిమిషాలు ఇగో మొత్తం బన్నీ బాయ్దే మొత్తం బయటికి తీసుకొని
బాయ్ నాకేం భయం లేదు బాయ్, వీడు ఎందుకు భయపడుతుండు?
బాయ్.
వెళ్ళిపోయిండు.
ఇగో బాయ్ ఈయనే చూసినా బాయ్.
అరే లేదు బాయ్ ఆడ
బాయ్ లేదు బాయ్ ఆడ, ఇగో మళ్ళీ వచ్చేసినాం గాయస్. ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
బాయ్ బాయ్ మళ్ళా ఆడుంది బాయ్.
ఏడా బాయ్,
ఉందా బాయ్?
బాయ్ అగో బాయ్ ఆడ
ఏడా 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 ఏడా
బాయ్, అగో బాయ్.
అరే ఉరకకరా నువ్వు, ఉరకాక, ఆగరా, అరే ఆగరా, ఉరకకరా.
బాయ్ అగో బాయ్ ఆడ,
ఏది బాయ్ కనిపిస్తలేదు.
లేదు బాయ్ కెమెరా.
అగో బాయ్.
అరే బాయ్ ఏమో ఉంది బాయ్, ఏమో ఉంది బాయ్.
అరే ఏం లేదు బాయ్, అది ఏందో సమాధి
బాయ్ బాయ్ జల్దీ రారే బాయ్, జల్దీ.
పరుగులు తీ.
జల్దీ రా. అరే ఆగురా బాయ్, ఎందుకు రా? అరే ఉరుకుడు. అరే ఇటు దాకా వచ్చినాం రా బాయ్, సగం ఏందో చూద్దాం రా బాయ్. అది నడువురా. అరే వద్దురా, ఆగురా. అరే.
గాయస్ లోపలైతే ఏమో కనిపించేసేసింది.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
సీరియస్గా చెప్తున్నాము, మాకైతే ఉచ్చ పడిపోయింది. బయటికి గురికొచ్చేసినాము, చక్కగా బయటికి వచ్చేసినాము. ఇగో చూడండి మీరు, మేమైతే బయట ఉన్నాం మొత్తము. లోపల మాకైతే ఏమో కనిపించింది గాయస్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మేమైతే మొత్తం బయటికి వచ్చేసినాము. ఇగో మళ్ళీ లోపలికి కూడా పోబుద్ది అయితే లేదు. ఇదైతే గేటు. ఈసారి అయితే ఆహా నిజంగా గాయస్ పక్కా మీకు కావాలంటే వీడియోలో చూసుకోరి, అది ఏందో అర్థమైతలేదు కానీ అదైతే డేంజర్ ఉంది గాయస్. ఏదో మూవ్ అవుతున్నట్టయితే కనిపించింది.